గోపి, గోపి, బాబు, బాబు, గోపి, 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 బాబు, గోపి, గోపి, బాబు,
ఏమండి, మా నాన్నేడి? గదిలో లేడే?
రాజాగారు దివాణం వైపు వెళ్ళాడు. నేను ఎంత చెప్పినా వినకుండా గోపి గోపి అని అరుస్తూ పరిగెత్తాడు.
గోపి, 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 గోపి.
చూడండి షావుకారు గారు, ఇది చాలా స్వల్ప విషయం. ఆ కుర్రవాడికి మా చిన్నబాబు దగ్గర కొంచెం చనువు ఎక్కువ, అందుకని నోటికి వచ్చినట్టల్లా ఏదో వాగుతూ ఉంటాడు. ఇవన్నీ మీరు మనసులో పెట్టుకోకండి. ముహూర్తానికి వేళైంది, రండి వెళదాం.
మీరంటే నాకు పరిపూర్ణ విశ్వాసం, కానీ మనసులో అనుమానం అనేది రానేకూడదు. ఒకసారి వచ్చిందంటే దాన్ని తుడిచేయడం మంచిది. కేవలం నా సందేహ నివృత్తి కోసం మీ ఆస్తి యావత్తు మా అమ్మాయి పేర రాసేస్తే సరిపోతుంది.
అదొక్కటేగా మీరు అడిగేది. అలాగే కానివ్వండి. ఈ ఆస్తి అంతా నేను కట్టుకుపోతాను. నాకు కొడుకోటి కోడలోటినా అలాగే ఆస్తి అంతా అమ్మాయి పేరునే రాస్తాను. నా మాట నమ్మండి.
చాలా సంతోషం. మీరేం అనుకోకపోతే ఈ పత్రం మీద ఒక సంతకం పారేయండి.
సంతకమా? ఏ, నా మాట మీద నమ్మకం లేదా?
నమ్మకం లేక కాదు, ఏదో నా తృప్తి కోసం.
ఏ షావుకార్, నా జీవితంలో ఇంతవరకు నా నిజాయితీని శంకించిన వాడు నువ్వు ఒక్కడవే. నేనెవరనుకుంటున్నావు? ఆడిన మాట కోసం ప్రాణాలైనా అర్పించే ఘరానా వంశమయ్యా మాది. నువ్వు కాబట్టి ఇంతవరకు సహించి ఊరుకున్నాను. ఇదే ఇంకోటైతేనా పళ్ళు రాలగొట్టుండేవాడిని.